రాష్ట్రంలో ఉద్యోగుల నిధులు, స్థానిక సంస్థల నిధులు కూడా మళ్లించేశారు. ముఖ్యంగా మనం ఉద్యోగులకు సంబంధించి చూసుకున్నట్లయితే జగన్ ప్రభుత్వం ఎక్కడ నిధులుంటే అక్కడి నుండి తీసేసుకుని వాడేసుకుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగుల పిఎఫ్లో దాచుకున్న డబ్బులు కూడా ఇలా అన్నీ కూడా మళ్లించేసుకుంది. ఈ వివరాలు శ్వేతపత్రం ప్రకారం ఇలా ఉన్నాయి. ఉద్యోగుల పొదుపు సొమ్ముల మళ్లింపు మొత్తం 5,243 కోట్లు. జెన్కో, ట్రాన్స్కో, డిస్కంలకు చెందిన పెన్షన్, పిఎఫ్ నిధులు 3,143 కోట్లు. తక్కువ వడ్డీకి రాష్ట్ర బేవరేజ్ కార్పొరేషన్ లిమిటెడ్ బాండ్లో పెట్టి ఇతర అవసరాలకు కూడా మళ్లింపు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఉద్యోగులకు సంబంధించి పీడీ ఖాతాల్లో జమ చేసిన సొమ్ము అంతా కూడా మనకి, అంటే ఉద్యోగులకు సంబంధించి ఏదైతే డబ్బులు ఉన్నాయో ఇవన్నీ కూడా వాడేసుకోవడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు పంగనామాలు అయితే పెట్టారు గత ప్రభుత్వము. సో వీటన్నిటిని కూడా ఏ విధంగా రికవరీ చేయాలనే దానికి సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం అయితే చూస్తూ ఉందన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ ఉద్యోగులకు సంబంధించి అసెంబ్లీలో శ్వేతపత్రాల్లో ఉన్న కీలక అప్డేట్ అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.